హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రామరాజు అయితే కొడుకులు తన మాట కాదని చెప్పేసి లవ్ మ్యారేజ్ చేసుకోవడంతో ఇంకే రామరాజు అయితే కోపంతో ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోయి మిల్లులో అయితే పడుకుంటాడు. ఈ విషయం మనకు తెలిసిందే కదా. ఇక భర్త ఇంటికి రాకపోయేసరికి వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పెద్దోడు అయితే చందు అయితే వెళ్ళి మీరు తల ఎత్తుకునేటట్టు నేను చేస్తానా అన్న అని చెప్పేసి రామరాజుని అయితే కన్విన్స్ చేసి ఇంటికైతే తీసుకొస్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ధీరజ్ మీద అయితే బుజ్జమ్మ వాడు ఇలా ప్రేమ పెళ్లి చేసుకోవడానికి కారణం నువ్వే అని చెప్పేసి వేదవతి పైన అయితే చాలా అయితే కోపంగా ఉంటాడనమాట. ఇక అసలు ఏం జరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ధీరజ్ అని అయితే తిడుతూ ఉంటాడనమాట. తండ్రిని కన్విన్స్ చేయడానికి ధీరజ్ అయితే ట్రై చేస్తూ ఉండగానే నోరు మీరా అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తాడనమాట రామరాజ్. మీరు తిట్టినా కొట్టినా నేను మాట్లాడతానా, మనం బతకాల్సిందే మన కోసం, ఆ నలుగురు కోసం కాదు. ప్రతి చిన్న విషయానికి నలుగురు నలుగురు అంటూ ప్రతి క్షణం భయపడుతూనే ఉన్నారని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. రేయ్, అది భయం కాదురా, విచక్షణ. మనం సమాజంలో బతుకుతున్నాం, నలుగురికి సమాధానంగా ఉండాలని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఏ నలుగురు నాన్న? పాతికేళ్ల క్రితం మీరు రోడ్డున పడ్డప్పుడు మీరు చెప్పిన నలుగురు సాయంగా నిలిచారా? మీకు కష్టంలో తోడుగా నిలబడ్డారా? మీకు ఒక పూట తిండి పెట్టారా? అలాంటి నలుగురు కోసం ఎందుకు ఇంతగా తప్పిస్తున్నారు? మీ పిల్లల కంటే ఆ నలుగురే మీకు ముఖ్యమా అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట. రేయ్ చిన్నోడా నోరు ముయ్యి అని చెప్పేసి ఇక వేదవతి అనడంతో, అమ్మ మీకు నాన్నకి కోపం వచ్చినా సరే ఇదే నిజం. చూడండి నాన్న, అనుకునే వాళ్ళు అనుకుంటూనే చస్తారు. వాళ్ళ గురించి పట్టించుకుంటే ఇంకా మనం బతకలేం. పాతికేళ్లుగా ఆ నలుగురు కోసమే బతికారు. ఇప్పటికైనా ఆ భయాన్ని వదిలేయండి. మన గురించి మనం బతుకుదాం. మన గురించి మాట్లాడుకునే వాళ్ళ గురించి కాదు, ఎప్పుడు బయట వాళ్ళ గురించేనా ఛా అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట ధీరజ్. ఇక రామరాజు అయితే, చూసావా బుజ్జమ్మ, నా కడుపును పుట్టినవాడు నాకే నీతులు చెప్తున్నాడు. ఈ సమాజంలో ఎలా ఉండాలో ఎలా బ్రతకాలో నాకే నేర్పిస్తున్నాడు. నాకు తెలియకుండానే ఇంతవరకు వచ్చానా? నా మాట కాదని ఆ అమ్మాయిని వాడు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈరోజు నాకు నీతులు చెప్పే వరకు వచ్చాడంటే దానికి కారణం నువ్వే అని చెప్పేసి వేదవతిని అయితే అంటాడనమాట. ఇక వేదవతి అయ్యో రామ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నీ ముద్దుల కొడుక్కి చెప్పు, ఈ జన్మలో వాడితో మాట్లాడనని చెప్పేసి రామరాజు అయితే వెళ్ళిపోతాడనమాట. వాడు నీ వల్లే ప్రేమ మెడలో తాళి కట్టాడని చెప్పేసి రామరాజు అన్నప్పుడు నర్మద అయితే కంగారు పట్టాన్ని అయితే సాగర్ అయితే గమనిస్తాడనమాట. అమ్మో తెలిసిపోయిందా అని ఎంత కంగారు పడ్డానని చెప్పేసి మనసులో అనుకున్నట్టు అనుకుని పైకి అనేస్తుంది అనమాట. ఇక అది విన్న సాగర్ అయితే ఏం తెలుస్తుందని, ఇదెందుకు టెన్షన్గా ఉందని చెప్పేసి ఇక నర్మద మీద అయితే ఒక కన్ను అయితే వేస్తాడనమాట ధీరజ్. ఇక ధీరజ్, చీచి నాన్న ఇలా బాధపడటానికి కారణం నేనే, ఆ ప్రేమ మెడలో తాళి కట్టడం వల్ల ఇదంతా అయింది, ఆయన అర్థం చేసుకోకుండా నేను ఇంకా బాధ పెట్టాను చెప్పేసి ఇక పాపం బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో వేదవతి వచ్చి, ఏంట్రా పెద్ద మునగాళ్ళ మాట్లాడుతున్నావు, మా ఆయన్ని ఎవరైనా ఏమన్నా అంటే కన్న కొడుకు అని కూడా చూడను, చంప పగల కొడతా అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇక వేదవతి అయితే రామరాజు గురించి, ఇక పిల్లల గురించి, ఇక వాళ్ళ పుట్టింటోళ్ళకి దూరం అయిపోయి తను ఎంత బాధపడుతుంది ఏంటి అని చెప్పేసి చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా ఇక ధీరజ్ అయితే కంగారు పడి, నీకు నేనున్నానమ్మా, మన కుటుంబాన్ని ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను ఎప్పుడు నాన్నతో అలా మాట్లాడను, నేను బాధ పెట్టాను, సారీ అమ్మా అని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. ఇక వేదవతి అయితే కొడుకుని దగ్గర తీసుకొని ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ధీరజ్ కూడా వాళ్ళ అమ్మ భుజం మీద ఇంకా తల పెట్టేసి ఇంకా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత సీన్లో అయితే ఊరు పెద్దలందరూ వచ్చి ఇంకా వాళ్ళ కుటుంబ రెండు ఫ్యామిలీస్ని అయితే పిలుస్తూ ఉంటారనమాట. ముందు వెనక ఎవరిని పిలిచినా తంటే అని చెప్పేసి అనుకున్న వాళ్ళు సగం మంది ఆ ఇంటికి, సగం మంది వీళ్ళింటికి అయితే వెళ్తారనమాట. అయితే సంక్రాంతి సంబరాలకు రావడానికి మాకు ఇష్టం లేదని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. రామరాజు కూడా అదే మాట అయితే చెప్తాడు. మీరు రాకుండి ఎలాగండి అని చెప్పేసి పెద్దలు అనడంతో ఈ ఏడాదికి మా కుటుంబ పరిస్థితులు బాగాలేదు, రాలేమని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. మీ చేతులపై ఈ కార్యక్రమం జరగకపోతే ఊర్లో పండగ జరగదని చెప్పేసి పెద్ద మనుషులు అనడంతో మేము వస్తామని చెప్పేసి పెద్దోడైన చందు అయితే అంటాడనమాట. ఇంకా విశ్వ కూడా మేము వస్తాం, రావాల్సిన అవసరం ఉంది, వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఊరు పెద్దలు వెళ్ళిపోయాక, రే ఏంట్రా మనం ఇంత బాధలో ఉండి సంక్రాంతి సంబరాలకు వెళ్తే ఇంకా అవమానాలు పడాలా, అసలు మనం పండగ చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నామా అని చెప్పేసి విశ్వాన్ని అయితే భద్రావతి సేనాపతులు అయితే అడుగుతూ ఉంటారనమాట. ఆ రామరాజు గాడి కుటుంబానికి మనం ఏంటో చూపించాలి, వాడికి ఈ పండగతో చెక్ పెట్టాలి. ఆ ధీరజ్ గాడు మన ప్రేమకు మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు, దానికి వాడు సిగ్గుపడాలి కానీ మనం ఎందుకు సిగ్గుపడాలి, మనం వెళ్ళకపోతే అవమానంతో రాలేదని వాళ్ళు విర్రవీగుతారు, వాళ్ళకి మనం ఆ అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి విశ్వ అయితే అంటా ఉంటాడనమాట. ఇంకా భద్రావతి అయితే నా మేనల్లుడు చెప్పింది కరెక్టే, మనం వెళ్దాం అని చెప్పేసి అంటదనమాట. ఇంకా ఆ మాటతో విశ్వ ఇప్పుడు మొదలైంది అసలు ఆట వేట, ఈ పండక్కి ఆ రామరాజు గారిని ఏం చేస్తానో చూడండి అని చెప్పేసి మనసులో అయితే ఇక అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ఇటు రామరాజు అయితే ఏంట్రా పెద్దోడా నేను రాను అని చెప్తే నువ్వు వస్తానని ఎందుకు చెప్పావు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా ధీరజ్ గాడు వీడి చెవిలో ఏదో ఊదాడు, వీడు వాళ్ళ ముందు చెప్పేశాడు, నా పరువుకి పాత్ర వేయడానికే పుట్టాడు ఈడు అని చెప్పేసి ఇంకా అరుస్తూ ఉంటాడనమాట. ఇక వేదవతి అయితే ఇంకా వచ్చేసి మనం వెళ్ళకపోతే బాగోదండి, ఇంటి తరపున పెద్దోడు మాట ఇచ్చేశాడు కదండి అని చెప్పేసి రామరాజుని ఒప్పించడానికైతే ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇక సంక్రాంతి సంబరాల్లో విశ్వ ఏం చేయబోతున్నాడు, ఏం చేసి వీళ్ళ ఫ్యామిలీ పరువు తీయబోతున్నాడు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my video.